హాయ్ ఫ్రెండ్స్, ఏంటి బట్టలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా పాప కాలేజ్ నుంచి వచ్చింది. ఇంక తెలిసిందేగా మీకు, పిల్లలు కాలేజ్ నుంచి వస్తే బట్టలు ఇవన్నీ వాష్ చేయటం, అబ్బా ఎంత పెద్ద టాస్కోనండి ఈ బట్టలు వాష్ చేయటం అనేది. మరి వాటికి డివైడ్ చేసి అన్నీ వాషింగ్ మిషన్లో వేసి ఉతికి ఆరేసి అదొక టాస్క్ అయితే, తర్వాత మళ్ళీ మడతేసి కబోర్డ్లో సర్దటం, బ్యాగుల్లో సర్దటం అది పెద్ద టాస్క్ అండి. ఇంకేముంది, కంఫర్ట్, నెక్స్ట్ సర్ఫు, డెటాయిల్ ఇవన్నీ వేసి శుభ్రంగా వాష్ చేశానండి. మేము వాషింగ్ మిషన్ కొనుక్కొని కూడా పద్నాలుగు సంవత్సరాలు అయిందండి. కలర్ పోయేవి ఉన్నాయండి. ఒక బ్యాగ్ ఒకటైతే బ్లాక్ది కలర్ పోయి కలర్ కూడా వెలిసిందండి బ్లాక్ది. చూడండి ఇంకా తల్లి పని ఎలా ఉంటుందో ఆ రోజంతా. క్లైమేట్ కూడా చూపించానండి. ఈరోజు మాకు క్లైమేట్ కూల్గా ఉంది. బట్ అన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి నంబర్ ఎక్కువ పెట్టి ఆరేసానండి. ఇంకేంటండి సంగతులు? Thank you for watching అండి my channel. Please subscribe my channel. మేము వాషింగ్ మిషన్ కూడా పద్నాలుగు సంవత్సరాలు ఏంటంటే అదే వాషింగ్ మిషన్ పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా అదే వాడుతున్నాం. ఎప్పుడూ రిపేర్ కూడా రాలేదు. చక్కగా వాష్ చేస్తుంది బట్టలన్నీ. కంఫర్ట్ వేసానండి. చివరిగా పిండేటప్పుడు డ్రైన్లో వేస్తాం కదా, అప్పుడు ఇంకా డెటాల్ కూడా వేసి వాటిని వాష్ చేసినాక చూడండి, ఒక డ్రెస్కి అయితే కలర్ ఎలిసిపోయి కలరు వాటర్ బ్లాక్గా వచ్చాయి. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, మురికిగా ఉన్నాయేమో అనుకుంటారు. అది కలర్ ఎలిసి సంగతి తెలియదు వాళ్ళకి. అదిగో చూడండి ఎంత బ్లాక్గా వచ్చేసాయో.
మధ్యలో మధ్యలో నొక్కాలా?
బ్లాక్ ప్యాంటు, టవలు అవన్నీ కలర్ ఎలిసాయండి.
ఇదేనా?
చూడండి అక్కడ ఈ టాపిక్లో బ్లాక్గా వచ్చేసాయండి వాటరు. ఇంక నెక్స్ట్ డ్రైన్లో పెట్టేసి ఆ నంబరు ఫోర్లో పెట్టేసేసి డ్రైన్ చేసాము వాటర్ని. ఇంకా బట్టలన్నీ తీసి పక్కన ఒక చైర్ పెట్టుకొని మొత్తం చైర్లో వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరేసుకున్నామండి.
ఆపే.
ఎందుకు చేశానంటే ఈ లాగ్, ఇప్పుడు అందరు తల్లిదండ్రులు పిల్లలు వచ్చినాక ఇంతే కష్టపడుతున్నారు. అందుకోసం నేను ఈ చిన్న వ్లాగ్ చేయాల్సి వచ్చింది, ఈ చిన్న వీడియో చేయాల్సి వచ్చింది. అదిగోండి చూడండి బట్టలు ఆరేస్తూ ఉన్నా.
నువ్వు పడ.
రోజు రెండు తీగలు ఖాళీగా ఉండేవి, ఈరోజు నాలుగు తీగలు ఫుల్ అయిపోయినాయండి బట్టలు ఆరేయటం వల్ల. చున్నీలు, డ్రెస్సులు, టాపులు, టవల్స్, హ్యాండ్ కర్చీఫ్లు, ఇన్నర్స్ అన్నీ అన్నీ వేసేసానండి. ఇంకా కంఫర్ట్ వేసాను చూడండి. క్లైమేట్ చూడండి ఎంత కూల్గా ఉందో. Thank you for watching అండి.